నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో కల్వకుంట్ల కవిత గురించి చర్చ జరుగుతుంది. చర్చ జరగడానికి కారణం ఏంది? సోషల్ మీడియాలో డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ట్రోల్ చేస్తారు. సాంప్రదాయని, సుప్పిని, శుద్ధ పూసని అని 90s middle class ఒక సినిమా వచ్చింది ఈ మధ్యకాలంలో, దాంట్లో వస్తుంది ఆ మ్యూజిక్. kavitha గారు రాసిన ఒక లెటర్ పెద్ద సంచలనం అవుతుంది. 12వ తారీఖు 2వ నెల 2024 అని ఒక లెటర్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ లెటర్ ఏంటంటే, శ్రీయుత గౌరవనీయులైన చైర్మన్ గారికి తెలంగాణ శాసనమండలి, విషయం ప్రత్యేక ప్రస్తావన ఉద్యోగ నియామకాలలో తెలంగాణ యువతకు జరుగుతున్న అన్యాయాల గురించి అని అట్లా ఉండి, నేను కల్వకుంట్ల కవిత శాసనమండలి సభ్యులు తెలియజేయనిది ఏమనగా, తెలంగాణ యువతకు ఉద్యోగ నియామకాలలో బ్రాకెట్లో నిరుద్యోగులకు జరుగుతున్న అన్యాయాలపై శాసనమండలి నందు ప్రత్యేక ప్రస్తావనకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అని రాస్తూ భవదీయ కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ స్థానిక సంస్థలు నిజామాబాద్ అని ఉందండి లెటరు. ఆ లెటరు ఉంది. ఈమె కల్వకుంట్ల కవిత, కల్వకుంట్ల కవిత లిక్కర్ స్కామ్ అని ఎన్నికలు అంతా కూడా కల్వకుంట్ల కవిత చుట్టూ తిరిగినాయి. మొన్న జరిగిన ఎన్నికలు కల్వకుంట్ల కవిత వల్ల రాజ్యాలు కూలిపోతాయని మనం విన్నాం. గత చరిత్రలో రాజ్యాలు కూలిపోయినాయి, రాజులు కూలిపోయారు, కోటలు కూలిపోయినాయి, రాజరికాలు పోయినాయి అని. అంటే ఒక లేడీస్ తలుసుకుంటే ఎట్లా అవుతుంది, ఒక ఆడదాని వల్ల ఎన్ని రాజ్యాలు కూలిపోయినాయి అనేది గత చరిత్రలలో మనం చదువుకుంటే, ఇక్కడ బీఆర్ఎస్ అనేది పతనం కావడానికి కల్వకుంట్ల కవితనే కారణం. ఈవెన్ బీజేపీ పార్టీ అధికారంలోకి రాకుండా ఉండడానికి తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల కవితనే కారణం. లిక్కర్ స్కామ్లో ఈమె పేరున్నట్టు మరి ఈడీ వాళ్ళు కానీ సిబిఐ వాళ్ళు కానీ ఎంక్వైరీలు చేయడము, ఈమెను రమ్మనడము, రాకపోవడము, జ్వరం వచ్చిందనడము, కాలు నొప్పి ఉందనడం, చేయి నొప్పి ఉందనడం, కడుపు నొప్పి ఉందనడం, ఇట్లా అనేక రకాలుగా ఈమె సుప్రీంకోర్టుకి వెళ్ళడం, ఈమెను ఎందుకు అరెస్ట్ చేస్తలేరని చెప్పేసి పెద్ద మొత్తంలో ఎలక్షన్ అంతా కూడా కల్వకుంట్ల కవిత మీద, లిక్కర్ స్కామ్ మీదనే చర్చ జరిగింది. తర్వాత 20 లక్షల వాచ్ ఎట్లా కొన్నావమ్మా, మరి మా దగ్గర కనీసం ఒక 50,000 వాచ్లు అంటే కష్టపడాలండి, చెమటోడ్చాలండి, వస్తాయి డబ్బులు అవే వస్తాయని చెప్పేసి ఆమె మాట్లాడిన మాటలు రాష్ట్రమంతా వైరల్ అయినాయి. కల్వకుంట్ల కవిత ఒకప్పుడు మాకు సొంత ఇల్లు లేదండి ఉండడానికి, ఉన్నది కిరాయి ఇల్లు అని చెప్పిన కవిత ఇప్పుడు మరొకసారి ఆ లెటర్ ద్వారా వార్తలలోకి వచ్చింది. కల్వకుంట్ల కవిత మొన్నటికి మొన్న మరి జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలని, లేదంటే బీసీ సీఎం చేయాలని, బీసీలకు న్యాయం చేయాలని, బీసీ కుల గణన చేయాలని చెప్పేసి కల్వకుంట్ల కవిత ఈ మధ్య మాట్లాడుతుంది. ఇప్పుడు నిరుద్యోగుల కోసం ఆ లెటర్ కోసం మాట్లాడుతుంది కల్వకుంట్ల కవిత. మరి ఆమె ఒక లెటర్ రాసినట్టు మనకు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ కవిత అక్క మాటలు చూస్తుంటే ఎట్లా ఉందంటే, 100 ఎలుకలు తిన్న పిల్లి దేశమంతా తీర్థయాత్రలకు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దేవుళ్ళను దేవతలను దర్శించుకున్నట్టుంది. అంటే 100 ఎలుకలను తిన్న పిల్లి పుణ్యక్షేత్రాలకు పోయిందని అర్థం ఏంటంటే, ఆల్రెడీ ఈమెనే గతంలో గ్రూప్ 1 పేపర్లు అమ్ముకుంది, నిజామాబాద్లో ఒకే సెంటర్లో అనేక మందికి జాబులు వచ్చినాయని చెప్పేసి అప్పుడు చర్చ జరిగింది. సింగరేణిలో కూడా అనేక ఉద్యోగాలు అమ్ముకుంది కల్వకుంట్ల కవిత. ఆ రకంగా నిరుద్యోగులకు మంచిగా చదివేటోళ్ళకు అన్యాయం చేసిందని అప్పట్లోనే వార్తలు వచ్చినాయి. మొన్నటికి మొన్న గ్రూప్ 1 ఒకసారి రద్దయింది, 2 సార్లు రద్దయింది. రీజన్ ఏంటంటే పేపర్లు లీక్ చేయడము, వేరే దేశంలో ఉన్న వాళ్ళకు అమ్ముకోవడము. ఈ రకంగా చేస్తే ప్రవళిక అనే అమ్మాయి చనిపోయింది. చనిపోయినప్పుడు కూడా స్పందించని కల్వకుంట్ల కవిత అప్పుడు యువత గుర్తుకు రాలే, అప్పుడు యువకులు గుర్తుకు రాలే, అప్పుడు నిరుద్యోగులు గుర్తుకు రాలే, అప్పుడు విద్యార్థులు గుర్తుకు రాలే. కనీసం ప్రవళిక ఇంటికి వెళ్ళి కూడా స్పందించలే, ఎక్కడ కూడా ఈమె మాట్లాడినట్టు దాఖలాలు లేవు. Sunil Naik Kakatiya university student, ఆయన చనిపోయినప్పుడు కూడా కనీసం మాట్లాడలే. ఆయన ఎందుకు చచ్చిపోయిండు? కేసీఆర్ పేరే చెప్పి చచ్చిపోయిండు. ఈ కేసీఆర్ వల్లనే నేను చచ్చిపోతున్నా అని చెప్పి చచ్చిపోయిండు. నేను బతికొస్తే మళ్ళీ కొట్లాడతా, నేను చనిపోతే మీరు అందరు నిరుద్యోగులు కొట్లాడాలని చెప్పేసి మాకు పిలుపునిచ్చిండు. పురుగుల మందు తాగిండు. మేము నిరుద్యోగుల తరపున మాట్లాడితే నాగార్జున సాగర్లో మమ్మల్ని కిడ్నాప్ చేపించి పోలీసుల చేత, నెంబర్ ప్లేట్ లేదు కారుకు, వాళ్ళకు కూడా ఎటువంటి యూనిఫామ్ లేదు, ఎటువంటి ఐడి కార్డు లేదు, వాళ్ళ లాంటి వాళ్ళతోని మమ్మల్ని కిడ్నాప్ చేపిస్తే నిరుద్యోగుల కోసం మాట్లాడినప్పుడు అప్పుడు నోరు తెరవని కల్వకుంట్ల కవిత ఇప్పుడు నా నిరుద్యోగుల కోసం మాట్లాడుతూ ఉంటుంది. గ్లోబరీనా సంస్థ ద్వారా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వాళ్ళు పేపర్లు దిద్దిస్తే వాళ్ళు తక్కువ వచ్చిన వాళ్ళకి ఎక్కువ, ఎక్కువ వచ్చిన వాళ్ళకి తక్కువ, కొందరికేమో జీరోలు, కొందరికేమో 20 మార్కులు మెరిట్ స్టూడెంట్లకు వేయడం వల్ల అనేక మంది విద్యార్థులు చనిపోయినారు. ఇట్లా నిరుద్యోగులకు అన్యాయం చేసిర్రు. సునీల్ నాయక్ ఎందుకు చనిపోయిండు ఆ టైంలో అంటే 58 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి 61 సంవత్సరాలకు వీళ్ళ తండ్రి పెంచితే, వీళ్ళ ప్రభుత్వం పెంచితే, ఆ రకంగా ఎంతోమంది నిరుద్యోగుల పొట్టగొడితే అప్పుడు మాట్లాడని కల్వకుంట్ల కవిత ఇప్పుడు వచ్చి మాట్లాడుతుందట. కానిస్టేబుల్ ఎగ్జామ్స్ పెట్టమంటే అన్ని తప్పులు తడాకాలు, రిజర్వేషన్ విషయంలో సరిగ్గా పాటించలే, ప్రిలిమ్స్ అప్పుడు లాంగ్ జంప్ హై జంప్ అప్పుడు సరిగ్గా పాటించలే, ఆ దేశంలో లేనంతటువంటి లాంగ్ జంప్ పెట్టి అట్లా ఇబ్బంది పెట్టినారు. GOMS 46 అని తీసుకొచ్చి ఆ దాని ద్వారా కూడా ఇప్పుడు అనేక మంది నిరుద్యోగులు ఏడుస్తూ ఉన్నారు. ఇట్లా అనేక రకాలుగా నిరుద్యోగులను టార్చర్ పెట్టి మెగా డిఎస్సి వేస్తామని చెప్పి మినీ డిఎస్సి వేసి అడిగినందుకు వాళ్ళను మరి పోలీస్ స్టేషన్లలో పెట్టి తీసుకెళ్ళి వాళ్ళ మీద కేసులు పెట్టి ఇన్ని రకాల అన్యాయాలు చేస్తే kavitha గారు ఎప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు నిరుద్యోగుల కోసం మాట్లాడుతా అంటే 100 ఎలుకలను తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టే ఉంది ఈ స్టోరీలో పిల్లి. మరి కల్వకుంట్ల kavitha ఫ్యామిలీయే. మరి చూడండి, మనం ఊరుకుంటుంటే ఇట్లా ఉంటుంది కల్వకుంట్లలో ఫ్యామిలీ. నిజంగా గులాబీ ఇలాది గుర్తు, గులాబీ గుర్తు, గులాబీ చీడ, పత్తి చేనుకు గులాబీ పురుగు ఎంత డేంజరో ఈ గులాబీ కలర్ ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సమాజానికి చీడ పురుగు పట్టినట్టు పట్టినారు. అనేక అక్రమాలు, అవినీతి చేసి ఇలా నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడి నిరుద్యోగులు ఈరోజు ఈ 30 ఏళ్ళు ఉన్న ఏజ్ 40 ఏళ్ళు అయింది, 25 ఏళ్ళు ఉన్న 35 ఏజ్ అయింది. ఒక్కొక్కరు హాస్టళ్లలో ఫీజులు నెలకు 5-6 వేలు కట్టుకోలేక నానా అవస్థలు పడుతుంటే ఎన్నడూ రాలేదు. చిక్కడపల్లి లైబ్రరీకి రాలేదు, ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ రాలే, కాకతీయ యూనివర్సిటీ లైబ్రరీ రాలే, పాలమూరు యూనివర్సిటీ లైబ్రరీ రాలే, తెలంగాణ యూనివర్సిటీ లైబ్రరీ రాలే, ఎక్కడ కూడా రాని కవితక్క ఇప్పుడు తెలంగాణ నిరుద్యోగులు గుర్తొచ్చిర్రా, మళ్ళీ రెచ్చగొట్టడానికి వస్తారు, తస్మాత్ జాగ్రత్త అని నిరుద్యోగులకు, యువతకు చెప్తున్నా. కల్వకుంట్ల kavitha నిరుద్యోగులను రెచ్చగొట్టినా రెచ్చిపోవద్దు, ఆటో డ్రైవర్లను రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోవద్దు. హరీష్ రావు ఆటో డ్రైవర్లను రెచ్చగొడుతున్నాడు, బాల్కా సుమన్ బీఆర్ఎస్ కార్యకర్తలను రెచ్చగొడుతున్నాడు, ఇంకా బీఆర్ఎస్ నాయకులు రైతులను రెచ్చగొడుతున్నారు. ఈ రకమైన వైఖరితో ఉన్నారు. దయచేసి ఈ దొంగలను, కల్వకుంట్ల దొంగలను నమ్మొద్దు. కల్వకుంట్ల kavithaకు నెక్స్ట్ ఎంపీ ఎన్నికల్లో పోటీ చేద్దామని ట్రై చేస్తూ ఉంది. ఎంపీ టికెట్ కోసం ఇది అంతా చేస్తున్నట్టు అనుమానాలు ఉన్నాయి. నిజామాబాద్లో కనుక కల్వకుంట్ల kavitha ఒకవేళ వాళ్ళ తండ్రి దగ్గర టికెట్ తెచ్చుకున్నా నిజామాబాద్ యువత, నిజామాబాద్ నిరుద్యోగులు, నిజామాబాద్ రైతులు కల్వకుంట్ల kavithaకు బుద్ధి చెప్పాలి. కల్వకుంట్ల kavithaకు డిపాజిట్ కూడా రాకుండా చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.